సిరుల నొసగు తల్లి శ్రీ వాసవి మాత రావమ్మ పేరుతో ఆర్యవైశ్యులు వరంగల్ చౌరస్తాలో ఆర్యవైశ్య సంఘం భవనంలో వాసవి మాత పారాయణం చేశారు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు ఆధ్వర్యంలో మహిళలు భక్తులతో పారాయణం చేశారు ఈ సందర్భంగా ప్రకాష్ రావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవ సద్బుద్ధి మంచి ప్రవర్తనతో మెలగాలన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తణుపునూరి వీరన్న కార్యవర్గ సభ్యులు కొండూరి శివప్రసాద్ అంచూరి శ్రీనివాస్ భావాని ప్రసాద్ పాపారావు కల్వ నాగరాజు చిట్టిమళ్ళ విజయ్ కుమార్ మహిళలు తదితరులు పాల్గొన్నారు जय बोलो वासविन माता की जय बोलो वासविन माता की जय जय बोलो वासविन माता की जय जय बोलो ೇಂದೇಶ ವಿಶ್ವಯೋ ಪಾಕಿಂ ತುಮ್ಯಾಂಗ ಹತ್ತೋರ್ಪ್ಯಾಷ್ಂದೋಲಯ ತಯೋ ದುರಪ್ಪ ನರವದಯೇ

త మా ఇంటికి రావు అనే ఒక బృహత్కరమైన కార్యక్రమం వాసని మాత దేవాలయం ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది ప్రధానంగా ప్రతి దేవాలయంలో ఉత్సవ విగ్రహాలు ఉంటాయి దేవాలయానికే పరిమితమైతే దేవాలయ ప్రాంగణం దాటి బయటకు వచ్చేది ఉంటే రతోత్సవంలో పాల్గొంటాయి ఎందుకంటే భక్తు జల భక్తజనులను ఉద్ధరించాలని ఒక పవిత్రమైన ఆశయంతో వారికి ఆ అమ్మవారు కానీ ఆ భగవంతుడు కానీ తమ యొక్క దివ్య దర్శనాన్ని ఇవ్వడం జరుగుతుంది అక్కడ వారికి తీర్థ ప్రసాదాలు సమర్పించడం ఇది సాంప్రదాయం హిందూ ధర్మ సాంప్రదాయం అయితే ఈరోజు సిరు రోజుకు తల్లి శ్రీ వాసే మాత మా ఇంటికి రావమ్మ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరింటికి వాసే మాత అమ్మవారిని తీసుకుపోవటం అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించటం ఆమెకు శాస్త్ర అర్చన సూత్రం చేయడం కీర్తన ప్రసాద్ సమర్పించడం జరుగుతూ ఉన్నది దీనివల్ల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకొని తమ కోరికలు కోరుకునే ఉంటే తప్పక నెరవేరుతాయని మన సనాతన హిందూ ధర్మంలో చెప్పబడ్డది కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పట్టణ ఆర్వేశ సంఘంకు అమ్మవారి అమ్మవారిని ఆహ్వానించడం ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇది ముఖ్యంగా దేవాలయ ప్రధాన కార్యదర్శి అంచు శ్రీనివాస్ గారు వారి శ్రీమతి గారు పెద్ద ఎత్తున వారు కృషి చేస్తూ ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమానికి భార్య వయసులు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనటం కాక అన్ని కులాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా రావటం పూజా కార్యక్రమాలలో పాల్గొనటం నైవేద్యం తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది